Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు అఫ్జల్ ఖాన్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో కడప నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా మాజీ రాజ్యసభ సభ్యులు, పిసిసి అధికార ప్రతినిధి తులసిరెడ్డి, శ్రీమతి ఎన్డి విజయజ్యోతి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు విచ్చేశారు. అనంతరం కేక్ కట్ చేసి కడప కాంగ్రెస్ నగర అధ్యక్షులు ఖాన్, పిసిసి అధికార ప్రతినిధి, డిసిసి అధ్యక్షులు విజయజ్యోతి, కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీకి మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలిపారు.
ఉద్యోగం లేదు, రైతులకు భరోసా లేదు. ఇటువంటి భయంకరమైన ప్రభుత్వం ఈ భారతదేశ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి రావాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, రైతులకు అండ కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు.
సైడ్ అన్న, సైడ్ అన్న.
అది కథ. అది ఇప్పుడు వాడు కరెక్ట్.
గాంధీ గారి 78వ పుట్టినరోజు శుభ సందర్భముగా కడప జిల్లా ప్రజలందరికీ మరియు ప్రెస్సుకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా చెప్పాలంటే మా సోనియా గాంధీ గారు ఎప్పుడో పిఎం కావాల్సింది. ఆయమ్మ ప్రజల కోసము, ప్రజల మేలు కోసము నేను పిఎం కాకున్నా పర్వాలేదు, ప్రజల మేలు జరగాలని కోరుకుండే క్వాలిటీ ఉన్న లీడర్. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు దేశం కోసము ఎంతో త్యాగం చేశాను, లాస్ట్కు తన ప్రాణాన్ని కూడా కోల్పోయారు. ఈరోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి దేశానికి ఏదైతే అవసరమో ప్రతి ఒక్కటి ఆయన చేయాలని ఆయన మనసులోని కోరిక. ఖచ్చితంగా ఆయన రాబోయే కాలంలో ఖచ్చితంగా పిఎం అవుతారు, ఖచ్చితంగా దేశాన్ని ముందుకు తీసుకువెళ్తారు. ఇంతకు ముందు మన రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు భారతదేశంలో IT wing తెచ్చింది ఎవరు? ఆయనే. భారతదేశంలో మంచి మంచి స్కీమ్లు పెట్టింది ఎవరు? ఆయనే. భారతదేశం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పిఎం కావాల్సిందే మా రాహుల్ గాంధీ గారు. ప్రజలు ఆశీర్వదించాలని ప్రజలను కోరుకుంటూ ప్రజలందరూ ఈ వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని పిఎం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత రక్తం ఇచ్చిన, రక్తదానం చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారంలో మరియు కృతజ్ఞతలు. ఖచ్చితంగా 3 నెలలకు ఒకతూరి మనమందరము రక్తం ఇస్తాబోటే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ ప్రాణాన్ని మనం కాపాడినట్లయితామో రక్తదానం వచ్చి ప్రాణాలు ఇచ్చినంత మంచిదన్నమాట. ఖచ్చితంగా రాబోయే కాలంలో మనమందరము జిల్లా అధ్యక్షురాలి ఆధ్వర్యంలో, తులసిరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇంకా ముందుకు పోతామని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి 68వ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి సేవా కార్యక్రమం వారి బర్త్డే కోసము చేయాలని మా పిసిసి వారి ఆదేశాల ప్రకారము ఈరోజు ఇక్కడ సిటీ ప్రెసిడెంట్ అఫ్జల్ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఒక మంచి కార్యక్రమంలో చేయడంలో ముందుంటుంది, ప్రజాక్షేమంలోనే ముందుంటుంది.
శ్రీమతి సోనియా గాంధీ గారి గురించి మన దేశ ప్రజలందరికీ తెలిసిందే. వారి కుటుంబము నెహ్రూ గారి దగ్గర నుంచి ఏ రకంగా ఈ దేశం కోసం పాటుపడ్డారనేది, వారు ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసమే ప్రాణాలు వదలడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో పోరాడుతూ ఉన్నారు. వారికి తోడుగా ప్రియాంక గాంధీ గారిని కూడా మొన్న కేరళ ప్రజలు అత్యధిక మెజార్టీతో
గెలిపించడం జరిగింది. ప్రజలు గుర్తిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కటి వారు క్షేమం కోరే వారి కుటుంబము ఇందిరాగాంధీ కుటుంబమే. వారి వారసత్వం తప్పితే వేరే వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ దేశాన్ని బాగుపరచలేరు అనేది అందరూ తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పరిస్థితి చూస్తే చాలా భయంకరంగా ఉంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంకు రావాలనే ఉద్దేశంతో ప్రజలు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఆ దిశలోనే మేము కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసము మేము పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలోని భాగంగానే ఈరోజు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు, అనేక సేవా కార్యక్రమాలు మా పార్టీ తరఫున మేము చేపట్టబోతున్నాం. అనేక ఉద్యమాలు కూడా చేపట్టబోతున్నాం. కడప జిల్లా తరఫున కడప జిల్లా వాసులకు కావాల్సినటువంటి ఉద్యోగ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి స్టీల్ ఫ్యాక్టరీ, ఉక్కు పరిశ్రమ విషయం అయితేమి, తర్వాత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని అమరావతికి తరలించడం జరిగింది, దానికోసం అయితేమి, తర్వాత రైతులకు అండగా ఉంటూ గ్రామీణ బ్యాంక్ ఇక్కడ ఎంతో సేవలు చేసినటువంటి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ హెడ్ ఆఫీస్ ను అమరావతి తరలించినారు, దానికోసం అయితేమి మా యొక్క అధ్యక్షురాలు, పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేపట్టబోతున్నామని ఈ సమయంలో తెలియజేయడం జరుగుతుంది. మేమందరము కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో బలోపేతం చేసి అధికారంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు